Hi hello friends, welcome back to our channel. ఎట్లు ఫ్రెండ్స్, మీరందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నా. ఇలాంటి వీడియో వచ్చేసి పల్లి chutney నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తా. రాని వాళ్ళు కూడా తొందరగా ఈ ప్రాసెస్లో వేస్తానైతే తొందరగా వచ్చేస్తానట్టు టేస్టీగా కూడా ఉంటుంది.
వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన ఛానల్
అచ్చం హోటల్ స్టైల్ లాగానే. ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోరి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకుర్రి. chutney కోసం అయితే అవన్నీ ఫ్రై చేసుకోవాలి కదా. సో ఆయిల్ కొంచెం హీట్ అయినాక జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, వెల్లుల్లి రెమ్మలు, మిర్చి అయితే ఎక్కువ అవసరం లేదు, మళ్ళీ కారం అయిపోతాయి, కొన్ని అయితే సరిపోతుంది. అవి ఫ్రై అయిన తర్వాత పల్లీలు పోయాలి. ముందే పల్లీలు పోసినామంటే ఇవి తొందర మాడిపోతాయి కదా, ఇంకా chutney అనేది టేస్ట్ ఉండదు అన్నట్టు. అందుకే మిర్చి మంచిగా వేగిన తర్వాత పల్లీలు అనేది అయితే పోయాలి.
పల్లీలు
కొంచెం వేగినాక కొత్తిమీరకు, కొంచెం చింతపండు వేసేసి మళ్ళీ కొంచెం ఫ్రై చేసుకోవాలి. అనుకోవచ్చు కొంతమంది ఈ వీడియో కూడా అవసరమా అని, తెలియని వాళ్ళకైతే యూజ్ అవుతుంది. అన్నీ మనకే వచ్చి అనుకోకూడదు కదా, ఎవరికో ఒక్కళ్ళకన్నా ఉపయోగపడుతుంది కదా అంటే ఈ వీడియో చేస్తున్నా అంతే ఫ్రెండ్స్.
అయితే
నేనైతే ఇడ్లీలు ముందే ప్రిపేర్ చేసుకొని అయితే పెట్టుకున్నా. నేనైతే ఇది ఇంట్లోనే ప్రిపేర్ చేస్తా. పిండి ఒకటే పిండి దోశకు ఇడ్లీకి అయితే యూజ్ చేస్తా. కొంతమంది అయితే బయట ఇడ్లీ రవ్వ తీసుకొచ్చి అయితే ఇడ్లీలు చేస్తారు, అదైతే హెల్త్కి అయితే మంచిది కాదు. నేనైతే ఇంట్లోనే పప్పులతోనైతే ప్రిపేర్ చేస్తా. ఆ వీడియో కూడా కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి, ఖచ్చితంగా చేస్తా. ఇప్పుడైతే ఇక పల్లీలు అయితే అవన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం మిక్సీ పట్టుకోవడానికి లాస్ట్లో తగినంత ఉప్పు, కొన్ని వాటర్ పోస్తే chutney కి సరిపడా. తర్వాత వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ముందు కొన్ని గ్రైండర్ కావడానికి కొన్ని అయితే పోసిన. చూసిరు కదా, ఈ విధంగానైతే chutney అయితే రెడీ అయిపోయింది. చేస్తే ఏదైనా సింపులే లేండి, ఇక అది మనం వస్తే ఏమనిపించేది, రాకపోతేనే కష్టం అనిపిస్తుంది కదా. ఇంకా chutney కోసం అయితే రెడీ అయిపోయింది. అందులోకైతే తాలింపు అయితే పెడుతున్నా, సేమ్ అంతే. ఇక ఆయిల్ హీట్ అయినాక జీలకర్ర, ఆవాలు. జీలకర్ర ఎక్కువ ఉంటేనే టేస్ట్ మంచిగా ఉంటుంది. జీలకర్ర కూడా అరుగుదలకు మంచిగా పనిచేస్తుంది. ఇంకా అందులో కొంచెం కరివేపాకు అయితే వేసేసిన. ఇంకా మళ్ళీ ఏమన్నా ఉంటే వేసుకోవచ్చు, పప్పులు, మినపప్పు అది ఇది. ఇంకా నేనైతే ఏం వేయలేదు. ఇంకా chutney అయితే గట్టిగా ఉంది కదా, నేను వాటర్ అయితే కొన్ననే పోసిన. తర్వాత మనము దానికి తగ్గట్టు ఎన్ని వాటర్ పోయాలో అన్ని వాటర్ పోసుకొని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది.
ఈ విధంగా చేస్తేనైతే.
నేనైతే సేమ్ హోటల్ స్టైల్లో ఎట్లా ఉంటుందో chutney అట్లానే ఉంటుంది. మన ఇంట్లో చేసుకున్నట్టయితే అస్సలు ఉండదు, బయట తెచ్చుకొని తిన్నట్టే ఉంటుంది. సో అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయరి. ఈ విధంగా సేమ్ hotelstylechutney లానైతే ఉంటుంది. ఇంకా టమాటా chutney, అల్లం chutney అయితే ఎప్పుడు చేయలేదు, కానీ టమాటా chutney అయితే pallichutney అంతే. సో ఈ chutney అయితే ఇడ్లీలకైనా దోశలకైనా ఎంత టేస్టీగా ఉంటుంది అంటే అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, వీడియోనైతే మీకైతే నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇరి, వీడియో ఎట్లుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి. Thank you for watching. Bye.